Chennur పట్టణంలో నూతనంగా నిర్మించుకున్న అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన చేసిన Chennur MLA Vivek Venkataswamy 20 లక్షల రూపాయల నిధులతో నిర్మించుకున్న అంబేద్కర్ కమ్యూనిటీ భవనం నేతకాని భవనానికి సంబంధించి ప్రతిపాదిత స్థలాన్ని స్థానిక అధికారులతో పరిశీలించి, నేను ఎంపీగా ఉన్నప్పటి నుండి ఇక్కడ ప్రాంత ప్రజలు నన్ను అంబేద్కర్ భవనం నిర్మించాలని కోరుతున్నారని, ఈ రోజు అంబేద్కర్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నామని, అంబేద్కర్ భవనానికి శంకుస్థాపన చేయడం చాలా ఆనందంగా ఉందని, త్వరలోనే ఇక్కడ నూతనంగా నేతకాని భవనాన్ని కూడా నిర్మాణం చేపడతామని, ఇక్కడ ప్రాంత ప్రజలు ముదిరాజు సోదరులు కూడా ముదిరాజు భవన నిర్మాణం చేపట్టాలని అన్నారు. వారికి కూడా నిధులు మంజూరు చేయడం జరిగిందని, త్వరలోనే ముదిరాజు భవనానికి శంకుస్థాపన చేస్తామని, ఆ పనులు కూడా పూర్తి చేశామని, ఇప్పటికే చెన్నూరు నియోజకవర్గంలో 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, సీసీ రోడ్డు పనులు, డ్రైనేజీ పనులు అన్ని పూర్తి చేసుకున్నామని, వచ్చే సంవత్సరంలో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Yesterday also, when I was talking to my chief minister, I told him, please allocate more funds for SC welfare. Please allocate more funds for SC entrepreneurs when they are coming up and setting up industries. So he assured me that definitely Telangana government will take initiatives in this side. And I was just telling Mr. Raja also, as an MP and now as an MLA, in whatever funds I am allocating in my constituency, I am ensuring that more than 25% of the funds go towards development of Dalits and Scheduled Tribes. So this is an important aspect where we can do something for our community.